Hi hello welcome to our channel. నేనండి మీ మహాని. ఈరోజు మీ ముందు తీసుకొచ్చాను గోంగూర పచ్చి రొయ్యల నిలవ పచ్చడి అండి. వాటికి కావాల్సిన పదార్థాలు: 4 కట్టల గోంగూర తీసుకున్నా అండి. సన్నగా తరిగాను, అది కడిగి ఆరబెట్టాను. ఆరిన తర్వాత ఇలా అయింది. కేజీ రొయ్యలు తీసుకున్నాను. అవి మొత్తం క్లీన్ చేయంగా వచ్చినాయి. అవి వాటికి కావాల్సిన పదార్థాలు అండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు, చెక్క, లొంగాయ, జీలకర్ర, ఆవాలు, అలానే కొంచెం మెంతులు అండి. మెంతులు ఎక్కువ వద్దు, మళ్ళీ చేదు వచ్చేసిద్ది, కొంచెం సరిపోతాయి. ఇవి మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ మాడకూడదు, దోరగా ఉండాలి. మళ్ళీ మాడితే కలర్ బ్లాక్ వస్తుంది, బ్లాక్ వస్తే ఫ్లేవర్ బాగోదు. దోరగా వేయించుకోవాలి. అలానే మనం కడిగి పెట్టుకున్నాం కదండి పచ్చి రొయ్యలు, అవి చక్కగా కడిగేసి ఇంక మళ్ళీ దాంట్లో వాటర్ యాడ్ చేయొద్దండి, ఉన్న వాటర్ సరిపోయిద్ది. పసుపు ఉప్పు వేసి అది పొయ్యి మీద పెడదాం. అందులో నుంచి వాటర్ వస్తూ ఉంటుంది కదండి, అవి వాటికే ఉడికిపోతాయి. ఈ ఉప్పు వేస్తే చక్కగా ముక్కగా పట్టిద్దండి. పచ్చళ్ళలో వేసినా కానీ టేస్ట్ బాగుండిద్ది. పచ్చళ్ళలో మనం వేసుకుంటాం ఉప్పు, ఇందులో వేయడం వల్ల ముక్కగా పట్టి బాగా టేస్ట్గా ఉండిద్ది. అవి బాగా చక్కగా కలుపుకోండి. అవి మొత్తం ఉడికిందాక అట్లానే ఉంచండి. ఇంక మళ్ళీ నీళ్ళు అలా ఏం వేయొద్దండి, అయ్యే సరిపోతాయి. చూడండి ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఆ వాటర్ చూసారా ఎన్ని వచ్చేసాయో, ఆ వాటర్లోనే చక్కగా ఉడికిపోతాయి. ఆ వాటర్లో బాగా ఉడికిన తర్వాత మళ్ళీ మనం ఇదిగో చూడండి అలా డ్రై అయిపోయిందా ఉంచాలి. వాటర్లో మటుకు అసలు వాటర్ కొంచెం ఉన్నా కానీ అలా వేయొద్దు నూనె. ఆ వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాతే నూనె వేసుకోవాలి. నేనైతే ఇక్కడ శనగ నూనె తీసుకున్నా అండి, ఫ్లేవర్ బాగుండిద్ది అని చెప్పేసి. చక్కగా ఇవన్నీ ఫ్రై అవ్వాలండి. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందామండి. మనం ఉడకబెట్టేటప్పుడు పసుపు వేసాము, కానీ మళ్ళీ కొంచెం వేసుకుందాము. ఈ బాగా ఫ్రై అవ్వాలి. అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఎక్కువే తీసుకుందాం అల్లం పేస్టు, బాగుండిద్ది ఆ ఫ్లేవరు. ఈ అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన దాకా వేయించుకోవాలండి. పచ్చి వాసన అంతా పోవాలి. ఈ పచ్చడి చేసే టైంలో అండి చుక్క నీళ్ళు కూడా తగలకూడదు ఎక్కడ కూడా, జాగ్రత్తగా చూసుకోండి ఆ విషయం. ఈ ఫ్రై అయినాయి కదండి బాగా, ఈ ఫ్రై అయింది తీసి పక్కన పెట్టేసుకుందాము. చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను, మీకు చూపించాను కదా, అదొక బాండీలో వేసేసుకుందామండి. వేడి అవ్వాలి అది. నానబెట్టుకునేటప్పుడు కొంచెం వాటర్ తీసుకున్నాను, ఆ వాటర్ మొత్తం ఇనికిపోవాలి. చూసారా ఎలా డ్రై అయిందో, ఇలా డ్రై అవ్వాలండి. ఎందుకంటే అది ఎక్కడా లూజ్గా ఉండకూడదు ఆ చింతపండు.
చింతపండు అంతా డ్రై అయిన తర్వాత మనం గోంగూర తీసుకోవాలండి. మీకు ఇందాక చెప్పా కదండి గోంగూర నేను ఆరబెట్టుకున్నానని. ఆ గోంగూర నాకు ఆరడానికి కనీసం 4 గంటలు పట్టిందండి. నేను గోంగూర కట్ చేశానండి సన్న పీసెస్గా, ఎందుకంటే ఇంకా అది మనం వినిపే పని లేదు, లేదా మిక్సీ పట్టే పని కూడా లేదండి. అందులోనే మెత్తగా అయిపోయిద్ది అదంతా. అది బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, మగ్గిపోతుంది. పచ్చి వాసన అంతా పోవాలి, బాగా డ్రై అయిపోవాలి అదంతా. అందులో ఎక్కడ కూడా నీరు తగలకూడదు. చూడండి ఎలా డ్రై అయిందో చూసారు కదా. ఇది చక్కగా డ్రై అయిపోవాలి. ఇది అంతా కలుపుకునే ప్రాసెస్ అండి. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ఇది కలుపుకునే టైం కూడా అండి, ఎక్కడా కూడా కొంచెం కూడా వాటర్ తగలకూడదు. నేను మరీ మరీ చెప్తున్నాను. మళ్ళీ కొంచెం నీళ్లు పడినా కానీ బూజు వచ్చేసిద్ది. జాగ్రత్తగా కలుపుకోండి. ఆ చింతపండు ఉడకబెట్టాం కదండి, ఆ గోంగూరలు వేసి మొత్తం మిక్స్ చేయాలి. బాగా కలపండి. వీలైతే చేత్తోనే కలిపేసేయండి. నేనైతే చేత్తోనే కలిపేసాను. మొత్తం చక్కగా కలపాలండి. మొత్తం మిక్స్ అయిపోవాలి గోంగూర చింతపండు. ఈ చింతపండు ఉండడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. నిమ్మరసం అలా వేసుకుంటారు, అదంతా వద్దండి. మనకు నిలవ ఉండాలి కాబట్టి చింతపండు అయితేనే బాగుండిద్ది. ఇది మనం స్టోర్ చేసుకునే టైంలో ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ రొయ్యలు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ బాగా వేయించాం కదా, అది మొత్తం ఆ రొయ్యలు వేసి కలిపేసేయండి. మీకు ఫస్ట్ నేను అవి దినుసులు చూపించాను కదండి, వేయించుకొని అదంతా మిక్సీ పట్టి పెట్టాను. మనం దీనికి కావాల్సిన కొలత ఏంటంటే అండి, ఒక కప్పు కారం, కప్పు ఉప్పు అయితే పట్టదండి, చూసేసుకోండి ఉప్పు. మనకి ఇది పులుపు ఎక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కూడా కలుపుకోవచ్చు సరిపడినంత. ఉప్పు కొంచెం ఎక్కువైనా బాధ లేదు, కానీ తక్కువ అవ్వకూడదండి. తక్కువ అయితే మళ్ళీ అది బూజు వచ్చేసిద్ది, జాగ్రత్త. కొంచెం ఉప్పు ఎక్కువైనా కానీ బాగానే ఉండిద్ది, అంటే అన్నంలోకి సరిపోతుంది మనకి. ఇదిగో చూడండి, నేనైతే మరీ కప్పు నిండా వేయలేదు ఉప్పు, నేను మళ్ళీ చూసి కలుపుకుంటాను. నేను కప్పు కారం వేసినా నాకైతే సరిపోలేదండి, నేను మళ్ళీ కొంచెం కారం తీసుకున్నాను. అది మిక్సీ పట్టి పెట్టే కదండి ఆ పొడి, అది కూడా ఒక కప్పు తీసుకుందాము. ఆ మసాలా పొడి కొంచెం ఎక్కువ ఉంటే బాగుండిద్దండి. కారంతో సరి సమానంగా తీసుకోవచ్చు, అది ఇబ్బంది ఏం లేదు. అది మొత్తం చక్కగా మిక్స్ చేయాలండి. ఆ పొడి కూడా అందులో కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఏమైద్దంటే అండి, ఆ ఫ్లేవర్ బాగా తెలిసిద్ది, గుజ్జు వచ్చిద్ది. మనకు గుజ్జు రావాల్సింది ఇంకా అందులోనే. మనం ఇక్కడ ఆయిల్ వేడి చేసుకున్నాము, అందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసానండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఆ వేడి ఆయిలే పోయొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
చెప్పా కదండి ఇందాక నాకు కారం తగ్గితే మళ్ళీ వేసుకున్నా అని, అది మళ్ళీ కొంచెం వేసుకున్నాను. ఉప్పు కూడా కొంచెం పట్టింది. అది మొత్తం మళ్ళీ చక్కగా నీట్గా కలుపుకోవాలండి. మనం ఈ ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, అది కొంచెం సేపు, మరీ వేడి వేడిది కాదు, కొంచెం చల్లార్చిన తర్వాత, కొంచెం వేడున్నా ఏం కాదు, పోసేసుకోవచ్చు. మళ్ళీ చక్కగా అదంతా కలబెట్టండి. ఈ పచ్చడి చాలా రోజులు ఉండిద్దండి. మనం నిమ్మరసం వేస్తే 2 నెలలు, ఒక నెల, అంతకంటే ఎక్కువ ఉండదు. ఇది మనం చింతపండు వేసి చేసుకున్నాం కాబట్టి మన చాలా రోజులు ఉండిద్ది. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అది ఫ్లేవర్ మారిపోయిద్దండి. చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు పచ్చళ్ళు. నేను తెలియక ఫస్ట్లో అలానే పెట్టేదాన్ని. కానీ చేసుకున్నప్పుడున్న టేస్ట్ మళ్ళీ ఆ ఫ్రిడ్జ్లో పెట్టి తినేటప్పుడు ఉండేది కదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బయట ఉన్నా కానీ మనకి పచ్చడి వల్ల ఏ ఇబ్బంది రాదు, బూజు పట్టడం అలా ఏమి ఉండదు. చూసారా ఎంత బాగుందో. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.